ఎవరు బా?
బాగున్నావురా బాబ్జీ?
ఎవర్రా బాబ్జీ? ఎవర్రా బాబ్జీ?
ఓ సారీ రా శ్రీను.
సీను ఎవడ్రా? నా పేరు తెలీదురా నీకు?
గొప్ప గొప్ప వాళ్ళ పేర్లు తప్ప పనికి మాలినోళ్ళ పేర్లు నాకు గుర్తుండవు పాప.
నువ్వు ఎవరితో మాట్లాడుతుంటావో తెలుస్తోందా? త్రిమూర్తులు, ఎమ్మెల్యే త్రిమూర్తులు.
అది చెప్పరా ముందు గాడిద.
రేయ్, ఎవడ్రా నువ్వు?
ఆ రోజు నీ తమ్ముణ్ణి ఈడ్చుకెళ్ళి స్టేషన్లో పడేసినోణ్ణి, ఈ రోజు నీ మనుషుల్ని బండబెట్టినోణ్ణి, రేపు నిన్ను.
నన్ను నన్ను
ఉండు, కాయిన్ అయినా బే వంద పెట్టేటోణ్ణి. దూరం, మెయింటైన్ డిస్టెన్స్. పెద్దానికి మెయింటైన్ డిస్టెన్స్, ఆయన కుటుంబానికి మెయింటైన్ డిస్టెన్స్, స్కూల్కి మెయింటైన్ డిస్టెన్స్. ఇంకోసారి నీ మనుషులు పంపించి భయపెట్టాలని చూస్తే గోల్డ్ కట్ చేసినంత ఈజీగా గొంతుకలు కట్ చేసుకుంటూ పోతా. ఖబర్దార్, అరవకు. నువ్వు అరిస్తే బార్కింగ్, నేను అరిస్తే.